Raithe Raju raithe raju raithe raju.
అన్న నమస్తే అన్న, నా పేరు రవికుమారు అన్న. దాదాపు ఒక 22 దూడలు తీసుకొచ్చిన అన్న, dairy ఫామ్ దూడలు అన్నీ జాఫరాబాద్, బన్నీ, ముర్రా, హర్యానా 4 బ్రీడ్లు ఉన్నాయి. రేట్లు ఒక్కో దూడని బట్టి రేటు ఉన్నాయన్న.
ఆహా, సుమారు స్టార్టింగ్
బల్క్ అయితే 24 లాగా ఇచ్చేస్తా అన్న. 20 దూడలు ఉన్నాయి.
20 దూడలు ఒక్కోటి 20,000 చెప్తున్నావా?
24 చెప్తున్నా, ఫైనల్ 20కి ఇస్తా మొత్తం బల్క్ అయితే.
బల్క్ అయితే 4 బ్రీడ్స్ ఉన్నాయన్నా?
4 బ్రీడ్స్ ఉన్నాయి.
ఎన్ని సంవత్సరాలు అన్నవి?
సంవత్సరం సంవత్సరంన్నర.
3 సంవత్సరాలు సాదుకోవాలా? 3 సంవత్సరాలు అంతేనా?
అంతే.
చెప్పనా?
ఇవన్నీ సుడి గేదెలు కూడా ఉన్నాయి ఇక్కడ
పెట్టనా ఇక్కడ నుంచి చెప్పు.
అన్న. ఇది ఎన్నెల సుడు ఉంది, ఇది ఏ నెల సుడు ఉంది, ఇది 4 నెలల సుడు ఉంది, ఇది 5 నెలల సుడు ఉంది, అది 3 నెలల సుడు ఉంది, అదేమో 25 రోజుల ఈనేటిది ఉంది.
నా పేరు కుమ్మరి శేఖర్, మాది మహబూబ్నగర్ డిస్టిక్, వెల్కిచెర్ల మండల్ విలేజ్, మండల్ భూత్పూర్.
ఇది Erragadda ఫస్ట్ టైం అన్నా?
ఫస్ట్ టైం ఏం లేదు, ఇంతకు ముందుకు వచ్చాం.
వచ్చా? అంతమంది ఎన్ని తీసుకున్నావు?
అంతకు ముందుకు ఒక 3-4 తీసుకున్నాం.
అవి ఎలా ఉన్నాయి అన్న?
అవి బాగానే ఉన్నాయి అన్న.
ఓకే, చూడైందియా?
సూడైనవి.
ఓకే, అగ్గుపడింది అవి?
అగ్వ అంటే ఇంకా దానికి తగ్గట్టు రేటు పడ్డది.
ఈరోజు ఎన్ని తీసుకున్నా?
ఈరోజు అవి 3, 2 దుడ్డెలు, 2 పడ్డలు, ఒకటి బర్రె.
ఎంత పడిందన్న?
ఇది 70 పడ్డది.
70 పడింది. ఓకే, చెప్పడం ఎంత చెప్పారు?
చెప్పడం 1,00,000 రూపాయలు చెప్పారు.
నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు?
నేను 60, 65 అట్లా అడిగాను.
లాస్ట్ 70 పడింది.
లాస్ట్ 70 పడ్డది.
చూడుదా?
సూడేం లేదు, పాల బర్రె.
పాల బాబు. ఎన్ని నెలలు అవుతుందట అయ్యా?
దీని 3 మంత్స్ అవుతుంది.
ఏం చేస్తున్నారు పాలు?
పాలు 5 లీటర్స్ అని చెప్పారు. 5 లీటర్స్ అని చెప్పారు, మేము 4 పెట్టుకున్నాం.
4 రోజు 10 లీటర్లు అనుకోవచ్చా?
రోజు 10 లీటర్లు అనుకోవచ్చు.
అంటే ఏ బ్రీడ్ చెప్పారు?
బ్రీడ్ అంటే ముర్రా, ముర్రా హర్యానా ఉంటుంది.
ముర్రా, హర్యానా ముర్రా.
హర్యానా.
ఈ వారం పర్వాలేదా రేట్లు?
ఈ వారం బాగానే ఉంది, పర్వాలేదు.
Erragadda వచ్చి తీసుకోవటానికి అవకాశం ఉందా?
బాగానే ఉన్నాయి.
అంటే మీ మహబూబ్నగర్లో ఉంది కదా సంత.
ఉంది కానీ అక్కడ సైడ్ ఇంకా కొంచెం రేట్లు ఎక్కువ, ఇక్కడ సైడ్ జర తక్కువ అన్నట్లు.
ఓకే, ఇక్కడ పర్వాలేదా రేట్లు?
పర్వాలేదు.
ఎక్కువ చెప్తున్నారా బ్రోకర్?
ఎక్కువ అంటే ఇంకా దానికి తగ్గట్టు చెప్తున్నాం, మనం దానికి తగ్గట్టు అడుగుతున్నాం అంతే.
అంటే వర్షాకాలం అగ్గు అంటావా?
వర్షాకాలం అగ్వా అని చెప్పడానికి రాదు, దానికి ఎప్పుడైనా రేట్ ఉండొచ్చు. అవి 60,000 అన్న, రెండు కలిపి 60,000.
1 ఇయరా 2 ఇయర్స్? అవి
1 year, 1.5 year.
2.5. ఇంకా 1 ఇయర్ సాదుకోవాలి.
ఇంకా 1 ఇయర్ చదువుకోవాలి. 1 ఇయర్ అయితే
ఇంకా తీసుకుంటావా? ఇంకా తీసుకుంటావా ఈ వారం?
ఇంకేం లేదన్న, మూడే చాలు.
చాలా dairy ఫామ్ ఉందా?
dairy ఫామే వెల్కిచర్ల. ఏది ఆల్రెడీ అక్కడ 5 ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి? ఎన్ని పెడతావని టోటల్?
టోటల్గా 10.
10 పెడతా. ఇంకా నెక్స్ట్ వీక్ వస్తాం మళ్ళా.
నెక్స్ట్ వీక్.
మాది పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం తాళచేరు గ్రామం. నా పేరు శ్రీనివాసరెడ్డి, తాళచేరు. మేము ఇప్పుడే ఫస్ట్ సారి వచ్చాం. యూట్యూబ్లో చూసే వచ్చాం, ఈ సెల్లో చూసి యూట్యూబ్లో చూసే వచ్చాం. 2 వందలు వచ్చాం. కొట్లు అనుకూలంగా లేవులే, ఒకదాన్ని కొన్నాం. 95,000 కొన్నాం. వాళ్ళు 1,30,000 చెప్పారు. 1,30,000 అయితే 95 కొన్నాం. ఇది ఇప్పుడు ఈయనది 3 ఈతలు అయిపోయినాయి అన్నారు, 4-5 ఉంటుంది.
ఎంత ఇస్తాను పాలు?
వాళ్ళు పూటకే 10-10 అన్నారు. మేము అవన్నీ ఉత్తమ మాటలే, 5-5 లేదా 6-6 వస్తుంది. ఇంక ఈ వారం అది వస్తే ఈసారి వారం ఏమన్నా కుదిరితే వేరే వాళ్ళు ఉన్నారు. ట్రాన్స్పోర్ట్ ఇక్కడ వేరే వాళ్ళు కూడా కొన్నారు. వాళ్ళు మా అన్ని కలిపి పెరక 5,000 కాడికి వాళ్ళు 6,000 అని అడిగారు. అయితే ఉండలే కానీ మనకి ల్యాజులు తక్కువ అక్కడ మాకు కోసూరు దగ్గరే, కోసూరు సంస్థ దగ్గరే.
నా గ్రోసరీలో మంచిగా బ్రీడ్ వస్తాయి కదా,
మంచిగా బ్రీడ్ వస్తాయి కానీ ఇట్లా తరిపి ముదురుపడి రావు, అంతా నిండుపాడి వస్తాయి. సూడి ఎన్ని అట్లా వస్తాయి.
ఇక్కడ హర్యానా వస్తాయా?
లేజుడి తక్కువ. హర్యానా కూడా వస్తాయి, తక్కువ వస్తాయి. Erragadda ఇవన్నీ పెద్ద జాతులే. హర్యానా జాతి కానీ బిన్ని జాతులు కానీ అన్ని రకాల అన్ని జాతులు ఉన్నాయి. నాటు రకాలు అందుకని రావడం అనుకూలంగానే ఉంటుంది.
అందుకని రావటం ఇక్కడ వారం
ఇంకా అది ఒక్కొక్కరు బేమను బట్టి నీడు చూడి కొనుక్కుంటారు, పాడి కొంటారు, రకరకాలుగా కొంటారుగా. వాళ్ళు ఇట్లా వచ్చినాయి. రేట్లు ఎక్కువ చెబుతున్నారు. కాగితాలు కొద్దిగా మా తేడాలు ఉన్నాయి.
తేడాగా ఉంది.
మనకు నచ్చితే కొనుక్కోవాలా, లేకపోతే మానుకోవాలి. ఎగబడి రేటు పెట్టినా అనుకూలంగా ఉంది. వాళ్ళకి ఏమైంది, కాగితా కోసం ఎగేస్తారు. వాళ్ళ కాగితాల కోసం మనకు నచ్చితే కొంటారు, లేదా వద్దని పక్కన దొరారు. మేము బెర్ర జాతి ఉందలే అని కొన్నాం, నచ్చింది నచ్చింది కొన్నాం. చూద్దాం ఒకసారి కొని చూద్దాము అని అలా. ఇప్పటికైతే లేదు, ఉన్నాయి ఇంటికాడ ఉండే ఇంకో 4-5 ఉన్నాయి.
చాలా అదే
ఇదేదో ఇంకో దానికి కొందాలి అని వచ్చాం. అవి ఇంటికాడ కోసూరు సంతలోనే dairy ఏమో 10 చాల్తీలు అంతకుముందు ఉండే, అంటే కొత్తగా ఏం లేదు, ఉండే ఫస్ట్ నుంచి పాడి.
మంచిగా కొత్తగానా?
మా రైతు వారిగానే చెప్పాము, చాలా పనులు చేసుకుని బెరడు మేపుకుంటాం. మార్కెట్ అమ్మటాలకు ఇమ్మటాలు ఏం లేదు, మేము ఇంట్లోకే. పర్వాలేదు అనుకుంటే మనకి రేట్ అయితే మరి కిరాయిలు ఎక్కువ పడుతున్నాయి కదా, కిరాయిలు ఎక్కువ అవుతున్నాయి. కొనుగోలు అయితే ఇక్కడ కొన్నాము, మరి ఇప్పుడు 6 నెలలు అంటే ఇంకా 6 నెలలు మేపాలి దాన్ని.
అదే వ్యాపారం
ఇంకేదో వచ్చేమంటే ఏదో వచ్చాం లేదని దాన్ని కొన్నాం, అంతే.
తీసుకెళ్తాం అంతే, వచ్చామని తీసుకెళ్తామే.
వచ్చేమని తీసుకుని వెళ్తాం. అనుకూలంగానే ఉంది, కొనుక్కునే వాళ్ళు బాగానే ఉంది. కాకపోతే చూసి జాగ్రత్త కొనుక్కుంటే మోసాలు ఉంటాయి, బేరగాళ్ళు కాగితాలు దళారులు బేరాన్ని నెట్టేస్తున్నారు పక్కకి.
ఇక్కడ అట్లా ఉండే ఈసారి.
మళ్ళీ రేపు వారం వస్తాం. వేరే వాళ్ళకి కావాలని మా ఫ్రెండ్స్ ఉండారులే, వాళ్ళకి కావాలన్నారు, వాళ్ళని తీసుకున్నాం. వాళ్ళకి తెలియదు, ఇప్పుడే ఫస్ట్ సారి రావటం కదా.